Vighneshwara Shanmukha Parvati సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో గ్రహ సంచారం ఇలా ఉంది. రవి మిథునంలో సంచారం చేస్తూ పదహారవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మేషంలో సంచరిస్తున్న కుజుడు పన్నెండవ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు పంతొమ్మిదవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఆరవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశించి ఈ మాసం అంతా అక్కడే సంచరించి ముప్పై ఒకటవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కన్యారాశి వారికి జూలై మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కలిపి కన్యారాశిలో ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశి వారికి ఈ మాసం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అధిక ధన ఆదాయం ఉంటుంది. ఇల్లు, స్థలాలు వంటి స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. కన్యారాశి వారు ఈ మాసం ముఖ్యంగా చెప్పేది ధన సంబంధిత వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ పరీక్ష రాసినా అత్యుత్తమ ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు అన్ని పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు లభిస్తాయి. పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. సహోద్యోగుల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉన్నందున సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి అక్కడ స్థిరపడే అవకాశము లేదా అక్కడ స్థిరాస్తులను కొనే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే ఆలోచన ఉన్నవారు ఈ మాసం అమలులో పెడతారు. భాగస్వామి వ్యాపారస్తులు భాగస్వాములతో కొంచెం మెలకువతో ఉండడం మంచిది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిపి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. సంతానానికి వివాహం కోసం ఎదురు చూసేవారికి ఈ మాసాంతంలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. కొత్తగా పరిచయం అయిన వారి వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉన్నందున కొత్తగా పరిచయం అయిన వారితో జాగ్రత్తగా ఉండడం మంచిది. స్థిరాస్తుల కొనుగోలు, అమ్మకాలు విషయంలో, ధనం ఇచ్చిపుచ్చుకునే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింద నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కన్యారాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మూడు మంగళవారాలు దుర్గాదేవికి కుంకుమార్చన చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.